ఈ అపూర్వ విజయాన్ని అందించినటువంటి ప్రతి ఒక్క సోదర సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఇది ఈ విజయాన్ని అంకితం చేస్తా ఉన్నాను. యాభై వేల పైన ఓట్లతో మచిలీపట్నంలో చరిత్ర సృష్టించినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, చాలా మనందరి కష్టాలు, మనందరం పడినటువంటి వేదన, ఐదు సంవత్సరాలు కేసులు పెట్టించుకుని, దాడులు చేయించుకుని, అక్రమంగా నిర్బంధించుకుని ఎన్నో రకాల కష్టాలు పడ్డాం. ఇవాళ ఈ అపూర్వ విజయాన్ని ప్రజలు మనకు అందించారు. ప్రజలకు ఆకాంక్షకు తగిన విధంగా మనం పనిచేసుకుందాం. దయచేసి ఎవరూ కూడా ఉద్రేకాలకి లోను కాకు కావద్దు. గతంలో వాళ్ళు చేసినటువంటి అరాచకాల్ని తిరిగి మళ్ళీ మనం చేస్తే ప్రజలకి మనం మోసం చేసిన వాళ్ళు అవుతాం. దయచేసి అందరినీ నేను కోరుతా ఉన్నా, అందరూ కూడా సమన్వయంతో ఉందాం. ఖచ్చితంగా చట్ట ప్రకారం ఎవరిని ఎప్పుడు ఎట్లా వాళ్ళని చర్యలు తీసుకోవాలో ఖచ్చితంగా తీసుకుందాం. దయచేసి ఎవరు కూడా ఆస్తులకి, అదేవిధంగా గొడవలకి, రెచ్చగొట్టే కార్యక్రమాలకు దయచేసి ఎవరు కూడా పూనుకోవద్దని, అందరూ కూడా సమన్వయంతో ఉండమని, మరి డిక్లరేషన్ కూడా ఇప్పుడు తీసుకోబోతా ఉన్నాం. తీసుకుని నేను ఒక అర్ధ గంటలో బయలుదేరబోతా ఉన్నాను. దయచేసి అందరూ కూడా చాలా సమన్వయంతో ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విజయాన్ని అందించినటువంటి మీకు మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.